హలో అండి, ఇప్పుడే నా ఛానల్ మీకు కనిపించిందా? సజెషన్ ద్వారా వచ్చిందా? ఎలా వచ్చినా సరే కంటెంట్ బాగుంటే కనుక ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన కంటెంట్లు ఏదైనా మార్చాలి లేదా ఏదైనా తప్పిదాలు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే కనుక కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Welcome back to learn more. మన ఛానల్లో రెగ్యులర్గా మనకి యూజ్ అయ్యే కంటెంట్ మాత్రమే ఉండేది, ఏది వేస్ట్ అయ్యేది అది అయితే ఉండదన్నమాట. మీకు ఏదో ఒకటి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ రోజు అయితే నా గ్రోసరీస్ ఆర్గనైజింగ్ అనేది మీకు చూపిస్తాను. ఇదైతే నా 2 నెలలు సరుకుల లిస్ట్ అనమాట. నేను 2 నెలలు నాకు సరిపడే సరుకులు నేను ఒకేసారి తెచ్చుకుంటా. మాకు సరుకులు ఏంటంటే 2 నెలలకు ఒకసారి తెచ్చుకుంటే సరిపోయేది, నెల నెల అవసరం లేదు. నేను అలా ప్లాన్ చేసుకుంటాను. నేను ఎలా ఆర్గనైజ్ చేస్తాను, నేను ఎలా ప్లాన్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇందులో ఈ వీడియోలో గ్రోసరీసే కదా, అది రెగ్యులర్ ఐటమే, ప్రతి ఇంట్లో తెచ్చుకునేది అనుకుంటాం. కానీ ఒక్కొక్కరు వాళ్ళు ఇంటి పద్ధతిలో వాళ్ళు వేరేగా ఉండిద్దండి. కొంతమంది అన్ని లిస్టులు రాస్తే కనుక కొంతమంది కొన్ని రకాల సేవింగ్స్ అనేది చేస్తారు. సో నేను ఎలా సేవింగ్స్ చేస్తాను, నేను ఏ పద్ధతి అయితే వాడతానో అది మీకు చూపిస్తాను. ఏదో ఒక పాయింట్లో మీకు నచ్చితే కదా, నచ్చితే కనుక ఉపయోగపడేది అనుకుంటే కనుక లైక్ చేయండి. నేనైతే 2 నెలలు కానీ ఎందుకంటానంటే మోస్ట్లీ నేను గ్రాసరీస్లో చాలా వరకు లిస్ట్ రాయను. నేను ఎలా ప్లాన్ చేసుకుంటానంటే ముందుగానే నా దగ్గర ఏవేవి ఉన్నాయో అవి చూసుకొని దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవడం వల్ల నాకు నెల నెల అవసరం లేదు. అలాగే కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇప్పుడు దాకా తీసుకొచ్చిందే లేదనమాట. అంటే నేను మా ఇంట్లో రేర్గా నేను అస్సలు వాడంది మైదా పిండి అలాంటివి తక్కువ అండి. ఎప్పుడైనా సరే కావాలంటే వెళ్ళి షాప్కి వెళ్ళి ఒక పావు కేజీ తెచ్చుకొని వాడడం తప్పించి రెగ్యులర్గా దానికోసమే పర్టికులర్గా నెల నెల 1 కేజీ, అర కేజీ లేదా పావు కేజీ రాయడాలు అలాంటివి ఉండవు అనమాట. అలాంటి కొన్ని ఐటమ్స్ తీసేసి నాకు ఏదైతే అవసరమో అవి మాత్రమే లిస్ట్లో రాస్తాను. ఆ లిస్ట్లో రాసే ముందు కూడా ఒక్కసారి కిచెన్లోకి వెళ్ళిపోయి ఏవేవైతే కావాలో, ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు సరిపోతాయి, మనకి ఉన్న ఐటమ్స్ ఒక నెల వచ్చిద్దా లేకపోతే ఒక 2 వారాలు వస్తాయో చూసుకొని మరీ నేను రాస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే నా క్వాంటిటీ అనేది తక్కువైద్ది, ఆటోమేటిక్గా ప్రైస్ రేట్ అనేది తక్కువైద్ది. తర్వాత మిగిలిన ఏవైతే అంటే లాస్ట్ మంత్ నేను ఎక్కువ అయిపోయినాయి లేకపోతే డబ్బా నిండిపోయింది అయితే ఇవి ఎక్కువ వచ్చినాయి అని స్టోర్ చేసాను, అవి ముందుగా డబ్బాలు వేయడం వల్ల నాకేంటంటే ఈజీగా ఉండిద్ది. సో ఇప్పుడైతే కిచెన్లో నాకు ఎక్స్ట్రాగా అంటే ఏమేమి మిగిలిపోయినాయో అవి చూపిస్తున్నాను కదా, ఇవైతే కొద్ది కొద్ది మిగిలినాయి. సో అందుకే ఏం చేస్తున్నానంటే కొద్దిగా అంటే దాని వరకు ఎంత సరిపడదో వేసి మిగతా అన్నీ పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఒకటి అయిపోయాక మళ్ళీ తర్వాత యూస్ చేసుకోవచ్చు అనేది. మనం ఏంటంటే గ్రాసరీస్ అనగానే మనకి అవసరం అయినాయి, అవసరం లేని, ఇది అవసరం ఉపయోగపడిద్దేమో అనుకొని రాసే లిస్టులు చాలా ఉంటాయి. దానివల్ల బడ్జెట్ కూడా ఎక్కువైపోతుండిద్ది. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఆలోచిస్తాం అంటే ఒక రూపాయి తగ్గించాలని ఆలోచిస్తాం కదా. వేరే ఖర్చులు ఉన్నా లేకపోయినా సరే ఇక్కడ మాత్రం మనము గ్రాసరీస్ అనేది వేస్ట్ చేయాలనుకోము. అలాంటి కేటగిరీలో నేను కూడా అనమాట.
సో లాస్ట్ టైం నా దగ్గర ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి నేను అంటే ఇంత అమౌంట్ కావాలి లేకపోతే ఇంత క్వాంటిటీ కావాలనేది నేను రాశాను. అందుకే నాకు ఏంటంటే ఈ మంత్ అయితే బడ్జెట్ తక్కువ అయింది. 2 నెలలకు ఒకసారి కాబట్టి మాకు సరుకులు సరిపోతాయి, నలుగురు ఉంటాం కాబట్టి. అదే మీకు జాయింట్ ఫ్యామిలీ లేదా ఎక్కువ ఉంటే కనుక మీకు ఎంతవరకు సరిపోయేది అనే దాన్ని బట్టి చూసి రాయొచ్చు అనమాట. సో ఇప్పుడు మన కాలాన్ని బట్టి ఏంటంటే ఇవి ఒక్కొక్కసారి పాడవుతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు నేను ఎక్కువగా యూజ్ చేసేది ఏదంటే ప్రతి దాంట్లోని మన బిర్యానీ ఆకు వేసేస్తాను. మన ఇంట్లో ఉండే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది వేసేస్తాను. అది వేసేసి పెట్టేస్తాను. చాలామంది ఏంటంటే నెల నెల బిర్యానీ దినుసులు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. నేనైతే అసలు అలాంటివి తేను. మనకి ఎక్కువ కాస్ట్ పడేది ఏంటంటే అంటే బిర్యానీ దినుసులు అనమాట. గ్రాసరీస్లో ఎక్కువ మోస్ట్లీ కాస్ట్లీయెస్ట్ ఏంటంటే యాలక్కాయలు కానీ అలాంటివి బిర్యానీ దినుసులు ఎక్కువ పడుతుంటాయి. సో అవి ఏంటంటే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా నాకు ఇది అవసరం అయితే తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ అలాగే మా ఇంట్లో ఎక్కువ ఇలాంటి బిర్యానీ పలావ్స్ కానీ ఎక్కువ చేయను కాబట్టి నాకు అవి ఒకసారి కనుక నేను దాని మీద ఇన్వెస్ట్ చేశానంటే ఒక 2 to 3 months అయితే అలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ ఏ నెల అయినా సరే ఏ పురుగు పట్టకూడదు, పాడవకూడదు అంటే ఒక బిర్యానీ ఆకు వేసామంటే ఆఖరికి మనం బియ్యంలో పెట్టేసినా సరే అది ఏం పాడవదు. అండ్ మిగిలిన చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి కూడా తీసేసి నేను ఆ కవర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదేంటంటే వీడియో ఒక రోజు తీసింది కాదండి, దాదాపు 3 డేస్ నుంచి తీస్తుంది ఈ వీడియో. ముందుగానే ఈ డబ్బాలన్నీ తీసుకోవడము, ఇవన్నీ వాష్ చేసుకొని కొన్ని కొన్ని ఏవైతే అయిపోతున్నాయో అవన్నీ తీయడము, వాష్ చేయడము, ఆరబెట్టడం. ఎందుకంటే ఒకేసారి అంత పని చేశాను అనుకోండి నేను అయిపోతాను, చిన్నపిల్లలు ఉన్నారు కదా అందుకని అయిపోతున్నప్పుడల్లా డబ్బాలు తీసేసి కడిగేసి నేను ఆరబెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇవేంటంటే పోపు డబ్బాలు, జీలకర్ర వేసేవన్నీ ముందే క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. అండ్ వాటికి వచ్చే కవర్స్ని కూడా నేను పాడేయడానికి నాకు మనసు ఒప్పదు. కవర్స్తో ఏముందిలే అండి, అందరూ మనం వాడేదే ఉన్నాయి. కానీ ఆ కవర్స్ ఏంటంటే మనం యూజ్ అండ్ త్రోగా వాడుకోవచ్చు అనమాట. వన్స్ ఏదైనా డస్ట్ కానీ లేకపోతే వంట చేసినప్పుడు వచ్చే ఉల్లిపాయ తొక్కలు అలాంటివి వేయడానికి కానీ ఏదైనా డస్ట్ పడేయడానికి అది యూజ్ అవుతాయని కవర్స్ కూడా నేను దాస్తాను. సో ఇదండి నా 2 నెలలు సంసారం అనమాట. 2 నెలలకు ఒకసారి నేను చేసే ఏంటి పొదుపు అనమాట. మొత్తం కడిగేసి ఒకేసారి కాకుండా నాకు పని అయిపోయినప్పుడల్లా ఇలా కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఈ కవర్స్ ఏవైతే వచ్చినవి ఉంటాయో అవన్నీ నేను ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టుకుంటా. ఇవి వేస్ట్ ఏం కాదు, ఇందులో మనం ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఐటమ్ మనకి ఎక్స్ట్రా ఉందన్నది కూడా స్టోర్ చేయొచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సజెషన్ ఉంటే కనుక కామెంట్ చేయండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching.